అందరికీ నమస్కారం. మాజీ శాసన మండలి డిప్యూటీ చైర్మన్, వైఎస్ఆర్ పార్టీ నేత S.V సతీశ్ రెడ్డి గారు నిన్న చిందులు వేస్తూ మాట్లాడారు. ఆయన గతమంతా మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రాపకం కోసం పూనకం వచ్చిన వ్యక్తిలాగా విపరీతంగా మాట్లాడారు. ఈరోజు రెడ్ బుక్ అని చెప్పే లోకేష్ గారు రేపు పార్టీ ఏదైనా ఓడిపోతే సింగపూర్ ఎక్కడికో పారిపోతారంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. ఆఖరికి నా బొచ్చు పీక్కుంటారా అని కూడా తలలో వెంట్రుకలు పట్టు కూడా చూపించారు. సతీష్ రెడ్డి గారు, మీరు ఉన్నతమైన శాసన మండలి వైస్ చైర్మన్ పదవిలో ఉన్నారు, బాధ్యత కలిగిన వ్యక్తి. ఇలాంటి మాటలు మాట్లాడడం మీకు సమ్మతమేనా, సబబేనా? ఆలోచించండి. రాజకీయ విమర్శలు విమర్శలు చేయండి, అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. అసలు సతీష్ రెడ్డి గారు తన గత మీద ఒక్కసారి గుర్తు చేసుకోవాలి కదా. ఆయన తెలుగుదేశం పార్టీలో పుట్టి పెరిగిన వ్యక్తి. 1989లో పులివెందుల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత 2 సార్లు ఇతరులకు ఇచ్చిన 2004, 2009, 2014, 2019లో కూడా ఆయనకి పులివెందుల సీట్ ఇస్తే ఓడిపోయారు. ఆ ఓడిపోవడానికి కారణం అందరికీ తెలుసు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర లేదా జగన్మోహన్ రెడ్డి గారిలో బాగా డబ్బులు తీసుకుని ఎలక్షన్లో పని చేయకుండా ఓడిపోయారు. అయినా చంద్రబాబు నాయుడు గారు క్షమించి సహించి ఆయన 2011లో ఎమ్మెల్సీని చేశారు. 2014లో శాసన మండలిలో టీడీపీకి బలం లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంగా ఇతన్ని డిప్యూటీ చైర్మన్ చేశారు. అంటే ఆయన రాజకీయ భవిష్యత్తు అంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయనకి రాజకీయంగా ఒక వేదికను నిర్మాణం చేశారు, అవకాశం కల్పించారు, ఎమ్మెల్సీ చేశారు, డిప్యూటీ చైర్మన్ గా చేశారు. అవన్నీ మర్చిపోయి ఆయన ఏదో పూనకం వచ్చిన వ్యక్తి మాత్రం విపరీతంగా మాట్లాడుతున్నారు రెడ్ బుక్ మీద. సతీష్ రెడ్డి గారు, రెడ్ బుక్ అంటే తెలుసా మీకు? మీలాంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి అక్రమాలు అవినీతి చేసిన వారి చిట్టా అది. అంతే తప్ప రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయాలనుకుని రాసి పెట్టుకున్న రాజ్యాంగం కాదు. మీలాగా వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసినట్టుగా, నేరాలు ఘోరాలు చేయడమే రాజకీయం అన్నట్టుగా, అక్రమాలు అవినీతి చేయడమే పనిగా ఇక్కడ ఎవరు లేరు. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఆ విషయం మీకు కూడా తెలుసు. సతీష్ రెడ్డి గారు ఆ పార్టీలో చాలా రోజులు ఉన్నారు. మీరు 83లో పార్టీ పెడితే మీరు ఎప్పుడో 85లో ఎప్పుడో చేరారు, 89లో టికెట్ ఆశించి పోటీ చేశారు, ఇప్పటి వరకు ఉన్నారు. మీరు చేరింది మొన్ననే ఎన్నికలకు ముందు, ఒక ఏడాది 2 సంవత్సరాలకు ముందు ఆ పార్టీలో చేరి మీ వ్యవహారం చూస్తే తిన్నింటి వాసాలు లెక్క పెట్టేలాగా ఉంది. అలాగే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం అని అనిపిస్తోంది. ఇది మనలాంటి వాళ్ళకి, మనలాంటి ఎందుకంటానంటే కొంత సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళకి తగని మాటలు. మీరు విమర్శలు చేయండి, ఏమీ వద్దని లేదు, మాకేమీ మీకు జవాబులు చెప్పలేని స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఆ విమర్శలు సహేతుకంగా, నిర్మాణాత్మకంగా, నిర్దిష్టంగా నలుగురు ఆమోదించేలా మాట్లాడండి. సవాళ్ళు చేస్తారా? మీ వెంట్రుకలు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్న విషయం మీకు తెలుసు కదా. మీదే జుట్టు రాలిపోతే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి మొక్కలు నాటుతున్నారు, ఈ వరి నాటినట్టు ఆ మొక్కలు పీకాలా మేము మాట్లాడేటప్పుడు కనీస జ్ఞానం ఉండాల్సిన పనిలో అర్థమైందండి. కాబట్టి సతీష్ రెడ్డి గారి వ్యవహార శైలి ఇలాగే ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు సహించి ఊరుకుని. మీ చరిత్ర అంతా చెప్తే మీరు ఎలా చేశారు, మీరు ఎలా కాంట్రాక్ట్ చేశారు, ఏమేమి నేరాలు, ఘోరాలు, ద్రోహాలు, మోసాలు చేశారో మేము కూడా చెప్పగలం. ఇప్పటికైనా నోరు జాగ్రత్తగా పెట్టుకోండి, మాట తూలకండి. మనమైనా తాగుబోతులు, మన మాట తూలి ఏదంటే అది మాట్లాడడానికి కాదు కదా. మీరు ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టారు కదా, మీ తల్లిదండ్రులు గొప్ప వ్యక్తులు కదా, ఒక రైతు కుటుంబంలో పుట్టారు. రాజకీయాలు చేసిన మీరు ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడడం మానుకోండి. లేకపోతే ప్రజలు మీకు తగిన విధంగా బుద్ధి చెప్పుతారన్న విషయాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి.